రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేశాం. అదేవిధంగా ఈరోజు వంట గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందలకే కల్పించాం. నాలుగు లక్షల ఇండ్లు నేను నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున పేదలకు ఇల్లు కట్టించే కార్యక్రమానికి కూడా జీవో తీసుకురావడం జరిగింది. ఈరోజు మేము చిత్తశుద్ధితో ఉన్నాం. మార్చి పదహారో తారీఖున ఎన్నికలకు కూడా వచ్చింది. ఈ రోడ్డు మే మే ఇరవై ఐదో తారీఖు అవుతుంది. అంటే రెండు నెలల పదిహేను రోజులు అయింది. ఈ రెండు నెలల పదిహేను రోజుల్లో మేము తొంభై రోజుల్లో పరిపాలన చేసిన సందర్భాల్లో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ముప్పై వేల ఉద్యోగాలు కూడా తొంభై రోజుల కాలంలో ఈరోజు ఖాళీలను నింపాం. మిగతా లక్ష డెబ్బై వేల ఖాళీగా ఉన్న ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి కూడా మేము సాధారణ ఎన్నికల ముందు పోయినప్పుడు మేనిఫెస్టోలో పెట్టాం. ఆ డేట్ల ప్రకారంగా మేము నోటిఫికేషన్ ఇచ్చి ఖాళీగా ఉన్న లక్ష డెబ్బై వేల ఉద్యోగాలు కూడా మా ప్రభుత్వం నింపడం జరుగుతుంది. మా చిత్తశుద్ధిని నిరూపించుకుంటామని తెలియజేస్తున్నాం. కనుక ఈరోజు ఐదు నెలలు అవుతుంది, ఏం చేసిందని ప్రతిపక్షాలు ఎగిరెగిరి పడుతున్నారు. మేము ఈ చిత్తశుద్ధితో ఉన్నాం. ఆగస్టు పదిహేను లోపు మీరు చేసిన ఏడు లక్షల కోట్ల అప్పును ఇరవై ఏడు వేల కోట్ల మితిగట్టాం. మీ లక్ష కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు నీళ్ల పాలైపోయింది. ఎనభై ఏడు వేల కోట్లు కరెంటు మీద అప్పు తెచ్చారు, మిషన్ భగీరథతో అప్పు తెచ్చారు. తెచ్చిన అప్పులన్నీ తీర్చుకుంటూ ఈరోజు మేము ఇచ్చిన మాట అమలు చేసే కొరకు చిత్తశుద్ధితో ఆగస్టు పదిహేను లోపు రైతాంగానికి రెండు లక్షల పంట రుణం మాఫీ చేస్తాం. ఖాళీగా ఉన్న రెండు లక్షల డెబ్బై వేల ఉద్యోగాలు కూడా నింపుతాం. అదేవిధంగా రే రేషన్ కార్డులు కూడా ఇస్తాం. పేదలందరికీ కూడా, అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ హెల్త్ కార్డులు కూడా ఎన్నికల కోడ్ పోగానే హెల్త్ కార్డులు పత్రికా మీడియా సోదరులతో పాటు రైతాంగానికి, రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల ప్రజలకు హెల్త్ కార్డులు ఇచ్చి వైద్య ప్రకారంగా హెల్త్ కార్డులు కూడా ఇవ్వబోతున్నాం. ఇది మేము చిత్తశుద్ధిని సాటుకుంటాం. సంవత్సరం సంవత్సరంన్నర రెండు సంవత్సరాల పాటు సమయం ఇచ్చి ప్రభుత్వం మీద విమర్శ చేయాలి. కానీ తొంభై రోజుల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసిండ్రు అనేది విమర్శ చేస్తున్నారు. ఈరోజు కేటీ రామారావు కానీ, అదేవిధంగా హరీష్ రావు కానీ వాళ్ళ మాట్లాడే మాటలు ప్రజలు మిమ్మల్ని విశ్వసించరు.
నవంబర్ ముప్పై తారీఖు జరిగిన ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజానికం నిన్ను మిమ్మల్ని తిరస్కరించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి చరమగీతం పాడారు. గ్రాడ్యుయేట్ ఓటర్సులు, మేధావులు, ఈరోజు ఉద్యోగస్తులందరూ కూడా మీరు దయతో ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఏదోటి రెండో సీరియల్ నంబర్గా ఉన్నటువంటి మొదటి ప్రాధాన్యత ఒకటో నంబర్ మీద ఒకటో నంబర్ సంఖ్యను వేసి మొదటి ప్రాధాన్యత ఓటుగా కల్పించాలని గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.